రేపు సోమవారం రోజున మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. ఇలా చేస్తే చాలండి, గంటలోనే మీ సుడి తిరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ఏంటంటే కనుక డబ్బు వచ్చి పడుతుందన్నమాట. కాబట్టి సోమవారం రోజున ఖచ్చితంగా ఏంటంటే మందార చెట్టు కనిపించినా, అలానే కాకుండా మీ ఇంట్లో మందార చెట్టు ఉన్నా సరే ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే అద్భుతాలను చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే నాలుగు వైపుల నుంచి డబ్బు రావటంతో పాటు మనకు శివానుగ్రహం కలుగుతుంది. అందుకే సోమవారం పూట ఈ పనిని ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా సోమవారం రోజు ఏంటంటే శివుడికి అంకితం చేయబడే రోజు కదా. ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీ జీవితంలో ఉండే కొన్ని బాధలు కూడా తొలగిపోతాయి. మన జీవితం అన్న తర్వాత ఏంటంటే కనుక మనము చాలా బాధలను ఎదుర్కొంటూ ఉంటాం. కన్నీళ్ళు, కష్టాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటిని మనం తీసేసుకోవటానికి సోమవారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఇలా కనుక మనం చేసుకున్నట్టయితే ఇక మనసుడి తిరిగిపోతుంది, మనకు ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అసలు మందార చెట్టు కనబడితే ఏం చేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం శివుడికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అంటే మనము ఏంటంటేనండి ఆడంబరంగా పూజ చేయకపోయినా పర్వాలేదు, మనస్ఫూర్తిగా శివుడికి ఒక దీపం పెట్టినా సరే అది ఖచ్చితంగా శివుడికి చేరుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనమండి ఏం చేసినా చేయకపోయినా మనం ఏంటంటే శివుడి పటం ముందు కూర్చొని కేవలం ఒక పదకొండు సార్లు అంటే ఓం నమః శివాయ అనుకున్నా సరే శివుడు మనని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏంటంటే మనమండి ఇలా ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేయటం, అలానే కాకుండా శివుడికి మన దగ్గర ఉండే పుష్పాలతో అంటే చక్కగా అలంకరణ చేసుకోవడం ఇవన్నీ చేస్తే చాలా మంచిదనమాట. అలానే కాకుండా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి, అవి పోవటం లేదనుకునేవారు కనీసం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక ఐదు సోమవారాల పాటు శివుడికి అభిషేకం చేసుకోండి. ఇలా చేస్తే మనం కష్టాల కూబిలో నుంచి బయటికి రాగలుగుతామని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత ఇంట్లో మీకు అంటే శివుడి పటాన్ని క్లీన్ చేసుకుని మీరు పుష్పాలను అలంకరించిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం పెట్టే దీపం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదనమాట, చాలా పవర్ఫుల్ దీపంగా పరిగణించబడుతుంది. కాబట్టి మీరేంటంటే సోమవారం పూట ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల ఏంటంటే అదృష్టం, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి, సోమవారం పెట్టే దీపానికి ఎందుకు అంతటి ప్రత్యేకత ఉంటుందంటే కనుక సోమవారం ఉదయం పూట మనకి ఏంటంటే కనుక రాహుకాలం అని ఉంటుంది. రాహుకాలంలో దీపం పెట్టుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతాము. దరిద్ర జాతకాన్ని కూడా ఏంటంటే కనుక మంచి జాతకంగా మార్చుకోవటానికి కూడా ఏంటంటే దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే దీపం తమలపాకు పైన కానీ, లేదంటే కనుక ఇలా మందార ఆకు పైన కానీ, లేకపోతే నార్మల్గా రావి ఆకు పైన కానీ దీపారాధన చేస్తారు. కానీ ఆ దీపం పెట్టేటప్పుడు మీరేంటంటే కనుక ఆకు మీద అంటే మందార ఆకును తీసుకుని దానిపైన రావి ఆకును పెట్టి, లేదంటే మీరు తమలపాకును తీసుకుని దాని మీద ఏంటంటే కనుకనండి ఇలా మారేడు దళాన్ని పెట్టేసి మనం ఏంటంటే కనుక దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. దరిద్ర జాతకం కూడా ఏంటంటే కనుక మంచి జాతకం కిందికి మారుతుంది. అంటే దరిద్ర జాతకం అండి, మేమేం చేసుకున్నా కానీ మా జాతకం అయితే మారటం లేదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జాతకం సరి చేసుకోవడానికి చక్కగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. సోమవారం అంత చక్కగా దీపారాధన మనకు ఉపయోగపడుతుంది, దైవానికి చేరుతుంది, దానివల్ల మనం లాభం పొందుతాం. అలానే కాకుండా దేవుడికి కూడా ఆ దీపం ఏంటంటే కనుక చేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు అంటే మనము డైరెక్ట్ ఏంటంటే కనుక మారేడు దళం పైన దీపం పెట్టలేం కదా, కాబట్టి మనం తమలపాకు పైన మారేడు దళం పెట్టొచ్చు. మా ఇలా మనం ఏంటంటే కనుక మందారాకు మీద కూడా మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపారాధన చేయొచ్చు. రావి ఆకు మీద కూడా ఇలా సేమ్ ఇలాగే ఏంటంటే యాజ్ it ఈజ్గా దీపారాధన చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా కానీ ఫలితం అయితే వస్తుంది. దీపం పెట్టిన తర్వాత లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి ఆ దీపంలో వేసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది, జాతక దోషాలన్నీ పోతాయి. కానీ ఒక్క వారానికి ఫలితం వస్తుందని కాదు, కొంచెం సమయం పడుతుంది. ఒక మీరు ఏంటంటే కనుక ఏడు వారాలు కానీ ఐదు వారాలు కానీ కనీసం మూడు సోమవారాలు కానీ ఇలా చేసుకుంటుంటేనే మీకు మార్పుని మీరు మీ కళ్ళతో చూసుకోగలుగుతారు, చూసి ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల్ని మీరు పోగొట్టుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పని కాబట్టి, పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, మందార చెట్టు కనబడితే ఈ పనిని చెయ్యండి. సోమవారం పూట ఏంటంటే కనుక మందార చెట్టు కనబడితే ఇలా చేసుకుంటే మహాపుణ్యం అండి, మహా అదృష్టం అని చెప్పొచ్చు. దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము. మందార చెట్టు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. ఆ పూలు పూజకు అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. అలానే కాకుండా ఆ చెట్టు పరిహారం కోసం కూడా ఏంటంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దీనికి ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది, అందరికి కూడా లభిస్తుంది, అందుబాటులో ఉంటుంది. అలానే కాకుండా మన ఇండ్లలో కూడా ఉంటూనే ఉంటుంది మందార చెట్టు. కాబట్టి మనం పెద్దగా ఏంటంటే కనుక ఇబ్బంది పడకుండా ఇలా మందార చెట్టు కనబడితే ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారాన్ని ఆచరించుకోవటం వల్ల అయితే నాలుగు వైపుల నుంచి కూడా మనకు డబ్బు వస్తుంది, శివానుగ్రహం కలుగుతుందన్నమాట. అంటే కోట్లు దూసుకొస్తాయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధమ అంటే ధన సమస్య తీరిపోతుందన్నమాట. అది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాము. మందార చెట్టు దగ్గరికి మనం వెళ్ళాలండి. మందార చెట్టు దగ్గరికి మనం వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే కనుక ఒక మందార ఆకుని కోసి తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అలా తీసుకునేటప్పుడు మీరు తప్పనిసరిగా ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే పచ్చని వృక్షం కదా, మరి సంకల్పం చెప్పి మనం తీసుకుంటేనే మనకు ఫలితం వస్తుంది. అలా తీసేసుకున్న ఈ ఆకుని ఏంటంటే కనుక మీరండి శుభ్రం చేసుకోండి. దానిపైన దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటాయి కదా, అందుకే శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసేసిన తర్వాత దాంట్లో చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఆ తర్వాత ఐదు యాలకులను పెట్టండి. అంటే ఇక్కడ చూపించే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇదంతా కూడా శివుని పటం ముందే చెయ్యండి. అలా చేస్తే శివానుగ్రహంతో పాటు మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా మీ కోరిక కోరుకోండి. ధనానికి సంబంధించిన కోరిక అయితే ధనానికి సంబంధించింది కోరుకోండి, లేదంటే మీ లైఫ్లో ఇంకేదైనా కోరికలు ఉంటే అవి కూడా మీరు కోరుకోవచ్చు. అలా కోరేసుకున్న తర్వాత ఆ మందారాకులో పెట్టిన బెల్లం కావచ్చు, యాలకులు కావచ్చు, ఇవన్నీ కూడా శివుడికి కాసేపు అంకితం చేయాలి. ఇలా ఏంటంటే కనుక యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, బెల్లం ఏంటంటే కోరికని తీర్చడానికి, అలానే కాకుండా కుబేరులాగా మార్చడానికి, ధనాన్ని రప్పించటానికి, అద్భుతమైన ఫలితాలను అంటే ఇవ్వటానికి ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా ఈ బెల్లము యాలకులు ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత కాసేపు వదిలేసి ఆ తర్వాత ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి ఏదైనా పచ్చని వృక్షం దగ్గర, రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, అరటి చెట్టు, ఇలా మనం ఏ ఎక్కడైనా సరేనండి పెట్టేసి రావచ్చు, వదిలేసి రావచ్చు. లేదంటే శివాలయం ప్రాంగణంలోనే సరే వదిలేసి రావటం వల్ల మనకైతే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం. దీన్ని ఆచరించడం వల్ల డబ్బు రావటంతో పాటు అనేక రకాల కోరికలు కూడా తీరుతాయని పురాణాలు చెప్తున్నాయన్నమాట. అందుకే సోమవారం పూట చేసుకోండి. అంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చెయ్యండి, సమయం అంటూ ఏమీ లేదనమాట. ఇంకా మనము అంటే ఎలాగో దీపం పెట్టుకుంటాం కదా, అప్పుడే టక్కురని చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మనకు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎంతసేపు పెట్టుకోవాలండి అని మీరు అనుకోవచ్చు. అంటే శివుడి పటం ఉందండి, మీరు జస్ట్ ఏంటంటే కనుక ఒక పది పదిహేను నిమిషాలు పెట్టండి చాలు. ఎందుకంటే బెల్లం ఉంది కాబట్టి ఒక సెకండ్స్లోనే అది ఏంటంటే కనుక శివుడి పాదాల చెంతకు చేరుతుందన్నమాట. అలా చేరిన పరిహారం తప్పక ఏంటంటే సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఇంకా వదిలేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి, అంటే మా అవసరం కోసమే మేము చేసుకున్నాం, మా కోరిక తీరాలనేసి అక్కడ పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. చెట్లు అంటే లేవు, ఇలా దేవతా వృక్షాలు మాకు దగ్గరలో లేవు, మేము వెళ్ళలేము అనుకునేవారు ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టి రావచ్చు. ఆంజనేయ స్వామి అంటే ఆలయం ప్రాంగణంలో కూడా పెట్టేసి రావచ్చు. ఏం కాదు, ఫలితం అయితే ఉంటుందన్నమాట. మార్పుని మనం చూసుకోగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాము. కాబట్టి మీరేంటంటే కనుక ప్రయత్నించండి, మనస్ఫూర్తిగా చేసుకోండి, ఫలితం అయితే ఉంటుంది. ఆ దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ధనానికి ధనం వస్తుంది, మీ కష్టం తీరిపోతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇది మొదటి పరిహారం. ఇదేంటంటే సోమవారానికి సరి సమానమైన పరిహారం. చాలామంది కూడా ఈ పరిహారాన్ని చేసుకుని ఫలితాలను పొందారని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుందన్నమాట. మనం కూడా నమ్మకంతో ఆచరించడం వల్ల ఫలితాలను చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి చేసేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండవ పరిహారం. ఈ పరిహారం కూడా ఏంటంటే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. దీనివల్ల కూడా లాభమే చేకూరుతుంది కానీ నష్టం చేకూరదు. అలానే ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది, అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చండి. ఈ పరిహారం ఏంటంటే కనుక చెడు కలలను పోగొట్టడానికి, కలల నుంచి మీకు విముక్తి కలిగించడానికి, కలల్లో ఏది భయంకరంగా రాకుండా ఉండటానికి, నెగిటివ్ అనేది మీ దగ్గరికి రాకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పని అనమాట. అంటే చాలా చిన్నదే అండి, అందరికి అందుబాటులో ఉండేది. దీనికోసం ప్రత్యేకించి మీరు డబ్బుని ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము చూసుకున్నట్టయితే ఏంటంటే రాత్రి మనం పడుకుంటామండి. కొంతమందికి అయితే పడుకుంటే నిద్ర అనేది అసలు రానే రాదు. ఏంటంటే ఒకటి రెండు గంటల వరకు అలాగే ఉంటారు. కొంతమందికి అయితే నైట్ అంతా కూడా నిద్ర రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే కనుక మనకు ఆలోచన అండి. ముఖ్యంగా చెప్పాలంటే అది ఆలోచిస్తాం, ఇది ఆలోచిస్తాం, అదంతా కూడా ఏంటంటే కనుక ఆలోచించుకొని ఇన్ని బాధలున్నాయి, ఇన్ని కష్టాలున్నాయి, ఇన్ని సమస్యలున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది, అదేదో ఇంకా అంతా కూడా ఏంటంటే కనుక అయోమయంగా అయిపోతూ ఉంటుంది. ఇలా ఆలోచించడంతో పాటు పడుకుంటామనుకోండి, పడుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక తెలియకుండా ఒక్కొక్కసారి ఏంటంటే ఏదో భయంకరంగా కలలో కనిపిస్తూ ఉంటుందండి. అలా కనిపించినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఒకసారికి ఆ ఏదో వచ్చింది లే, మనం ఏదో చూడరాంది చూసినట్టుంది, వచ్చింది ఇంకా పోతుందేమో అనుకుంటాం. ఆ తర్వాత ఇంకొకసారి వచ్చినప్పుడు దేవుణ్ణి అంటే ప్రార్థిస్తాం, రావద్దు అంటే మాకు మంచి కలలు రావాలి, చెడు కలలు రాకూడదు, ఆ కలలో వచ్చింది మాకు నిజం కాకూడదు అనేసి ఏంటంటే భగవంతుని వెంటనే మనం అంటే దేవుణ్ణి కోరుకుంటాం కదండి, దేవుడా ఇలా జరగకూడదు అనేసి. కానీ మనకేంటంటే అలా కోరుకున్నప్పుడు కూడా అండి దేవుణ్ణి మనం ప్రాధాయించుకున్నప్పుడు కూడా దేవుడికి నమస్కారం చేసుకుని మనకు రావద్దని చెప్పుకునే వరకే వస్తూ ఉంటాయి అనమాట. అలా వచ్చినప్పుడు మనకేంటంటే ఇబ్బంది కలుగుతుంది. అంటే కొంతమందికి ఏంటంటే కలలు వస్తే ఒళ్ళంతా నొప్పులుగా ఉండటం, అలానే కాకుండా ఆ కలలో కనిపించింది మనం చూసి కొంచెం భయపడిపోవటం, అలానే ఆ కల పడిన తర్వాత ఏంటంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, అసలు ఏం చేస్తున్నాం మనకు మనకే అర్థం కాదనమాట, అయోమయ పరిస్థితిలో ఉండిపోతాం అనమాట. కొంతమందికి ఏంటంటే కలల్లోనే ఏదేదో కనిపిస్తూ ఉంటుంది, గొంతు మీద కూర్చోవటం, అలానే కాకుండా కొంతమంది కలలు వస్తే పక్క తడుపుకోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా అందరికీ జరుగుతాయండి. కలలు అనేవి ఏంటంటే కొంతమందికి అంటే మంచి కలలు వస్తాయి, మంచి జరుగుతుంది. కొంతమందికి చెడు కలలు వస్తాయి, చెడుగా జరుగుతూ ఉంటుందన్నమాట. కలల్లో ఏదో చూడరాంది చూసేసి కూడా మనం ఒక్కొక్కసారి బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, పసుపు కొమ్ములో అంటే ఒకటే తీసుకోండి, పసుపు కొమ్ములు కాదు, పసుపు కొమ్మును ఒకటి తీసుకోండి. ఇలా ఈ పసుపు కొమ్ము ఏం చేస్తుందండి అని మీరు అనుకోవచ్చు. పసుపు కొమ్ము ఏంటంటే కనుక కలలు మీ దగ్గరికి రాకుండా చేయడానికి పసుపు కొమ్ము అనేది ఉపయోగపడుతుంది. ఆ పసుపు కొమ్ము వల్ల ఏంటంటే కనుక మీకైతే అత్యంత శక్తి అనేది కలుగుతుందన్నమాట. ఇలా మనం ఒక్క రాత్రండి, మీరు సోమవారం రోజు రాత్రే పెట్టుకోండి, మిగతా రాత్రుల్లో పెట్టుకోకూడదంటే కనుక ఇక్కడ మనకు ఈ పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఇదేంటంటే కనుక సోమవారం, అలానే కాకుండా గురువారం, అలానే వచ్చేసి ఆదివారం చేసుకునే పరిహారం. ఈ తిథులు ఏంటంటే కనుక ఆ పసుపు కొమ్ము పరిహారానికి పర్ఫెక్ట్ అనమాట. మిగతా రోజుల్లో చేసుకోకూడదంటే కనుక అంత ఫలితం రాదు, ఈ రోజుల్లో చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. అందుకే పసుపు కొమ్మని తీసేసుకున్న తర్వాత రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకోవాలి. ముందుగానే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలండి. చెప్పకుండా దిండు కింద పెట్టుకుంటే ఏం ఫలితం వస్తుంది, ఏం రాదు కదా. అందుకే మీకు వచ్చే కలల గురించి మీరు ఏంటంటే కనుక చక్కగండి ఒక వ్యక్తి ముందు నించుంటే ఎలా మాట్లాడతారో, మీ యొక్క పర్సనల్స్ ఎలా చెప్పుకుంటారో, అంటే మీ బాధలు ఎలా పంచుకుంటారో, మీ స్నేహితులతో కావచ్చు, మీకు తెలిసిన వాళ్లతో కావచ్చు, ఎదురుగా వ్యక్తి ఉంటే అలా ఏంటంటే కనుక మీరంతా కూడా పసుపు కొమ్ముకు చెప్పండి. మీ సమస్య కావచ్చు, మీ బాధ కావచ్చు, ఇబ్బంది, కలల గురించి అంతా కూడా చెప్పుకుని ఆ యొక్క పసుపు కొమ్ముని తీసుకుని మీరు గట్టిగా సంకల్పం చెప్పి ఆ తర్వాత పడుకునేటప్పుడు ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత చూడండి, ఆ రోజు రాత్రికి మీకేం పెద్దగా కలలు అయితే రావు, అంటే చెడు అనేది జరగదనమాట. నార్మల్గా చెప్పాలంటే కనుక చెడు అనేది జరగదు, ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఏంటంటే మీకు అంటే నష్టం ఏం జరగదండి, లాభమే ఉంటుంది. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే లాభం ఉంటుంది, నష్టం జరగదు. ఇది పెట్టి పడుకున్న తర్వాత మీరు ఆటోమేటిక్గా అంటే రోజు రాత్రికి రెండు మూడు గంటలకు పడుకునే వాళ్ళు అనుకోకుండా ఏంటంటే కనుక ఎంత తొందరగా నిద్ర వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు. అంటే మీరు చేసుకోండి, మీకు తెలిసిపోతుంది. మనం చెప్పే కంటే కూడా మనం చేసుకుంటేనే అర్థమైపోతుంది కదా. కాబట్టి ఇలా మీ పసుపు కొమ్మకంతా కూడా చెప్పేసుకుని దిండు కింద పెట్టి హాయిగా పడుకొని ఉదయం లేచిన తర్వాత ఆ పసుపు కొమ్మని తీసుకెళ్ళి దూరంగా పాతి పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో మీ ఇంటి నుంచి కొంచెం దూరం, ఈ చెట్టు ఆ చెట్టు అని ఏం కాదు, చెట్లు లేకపోయినా పర్వాలేదు. ఎక్కడైతే అంటే ఇలా మనకు నిర్మాష అంటే నిర్మానుష్యంగా అంటే చెట్లు లేకుండా మట్టి ఉంటూ ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక కొంచెం గోతుని తీసి పసుపు కొమ్మని పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఏమవుతుందంటే కనుక మనలో ఉండే చెడంతా కూడా పోతుంది, మనకు మంచి ఫలితం వస్తుంది. మన దగ్గరికి పదే పదే ఏదైతే వచ్చి మనని ఇబ్బంది పెడుతుందో, బాధ పెడుతుందో, భయపెడుతుందో అది మళ్ళీ మన దగ్గరికి రాదు. మనం ఏదైనా చెడు చూసినా సరేనండి, అదేంటంటే కనుక కలల రూపంలో రాకుండా మనని ఇబ్బంది పెట్టకుండా చక్కగా పనిచేసే పరిహారం అండి. ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే కనుక నయా పైసా కూడా మనం ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అది మన కళ్ళతో మనం చూస్తాం, ఆశ్చర్యం పోతాం. అలానే కాకుండా ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. ప్రయత్నం చేసి శివానుగ్రహం కలిగించుకోండి, కళలు దూరం చేసుకోండి, ముందు చెప్పిన పరిహారం చేసుకుని నాలుగు వైపుల నుంచి డబ్బుని తెచ్చిపెట్టుకోండి, తిరుగుండదు.